Vasavi club international అధ్యక్షులు ఎరుకుల రామకృష్ణ చేతుల మీదుగా ప్లాట్ డాక్యుమెంట్ అందజేత. అనునిత్యం సేవ కార్యక్రమాలతో ముందుకు సాగుతున్న వాసవి క్లబ్ వనితా క్లబ్ నిర్వాహకులు బుధవారం రోజు షాద్నగర్ నియోజకవర్గంలో పలు సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఎరుకుల రామకృష్ణ గుడ్ will విజిట్లో భాగంగా పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కురువగూడలో బస్ స్టాండ్, సర్దార్ నగర్లో బస్ స్టాండ్ ప్రారంభించారు. తర్వాత షాద్ నగర్లో గల రామ మందిరంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విష్ణు సహస్రనామం వారికి నూతన భవన నిర్మాణం కొరకు యాభై లక్షల విలువ గల రెండు వందల పదిహేను గజాల ప్లాట్ను దాత ఎలుకుర్తి శ్రీనివాసులు, ఎలుకుర్తి నారాయణ గుప్తా విరాళంగా అందజేశారు. అలాగే త్వరగా భవన నిర్మాణం చేపట్టాలని తెలిపారు. ఈ సందర్భంగా భవన నిర్మాణానికి డాక్టర్ సురేష్ దంపతులు ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళంగా అందజేశారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ భవన నిర్మాణం కొరకు సుమారు ఇరవై లక్షలు ఇస్తానని ప్రకటించారు. ఈ సందర్భంగా ప్లాట్ దాతలు ఎలుకుర్తి శ్రీనివాసులు, ఎలుకుర్తి నారాయణ గుప్తాకి అలాగే భవన నిర్మాణం కొరకు విరాళాలు అందజేస్తున్న దాతలకు విష్ణు సహస్రనామం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్షులు కల్వ మాణిక్యం, వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు కల్వ మధుప్రియ, గవర్నర్ వాసవి క్లబ్ సరాబు అనంతరం రీజనల్ చైర్మన్ అర్ధం Lakshmaiah Gupta, zone chairman Gudipalli Venkataramana, zone chairperson Konda Ramadevi, I E C officers Donthu Pandurangaiah, Surisetti Narasimha, Aryavysya సంఘం మాజీ అధ్యక్షులు యాసాని శ్రీనివాస్, పెద్ది రామ్మోహన్, దండువాసు మరియు వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ పది సంవత్సరాల నుంచి ఏంటంటే విద్యాలయాలకు, దేవాలయాలకు, అనాథులకు, పేద పాఠశాలలకు హితోధికమైనటువంటి సేవా సహకార సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి గర్వంగా చెప్తున్నాను. ఇకపోతే మా అధ్యక్షుడైనటువంటి సదాశివ గారు ఆధ్వర్యంలో ఏంటంటే సుమారు పది సంవత్సరాల నుంచి పారాయణం జరుగుతుంది. అంతకుముందు కీర్తిశేషులు హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాలు ప్రతిదినము పారాయణం జరుగుతూ ఉండేది. ఈ మధ్య కాలంలోనే మా ఫలక్నుమా మండల ఆర్యవైశ్య ఫలక్నుమా మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడైనటువంటి ఎలుకూర్తి నారాయణ గారు వారు సహృదయంతో వారి వారి కుమారుడైనటువంటి శ్రీనివాసులు గారు అరవై లక్షల రూపాయల విలువైనటువంటి స్థలాన్ని ఇచ్చారు, మాకు స్వాధీనం చేశారు. దానికి మేము పునాది కూడా నిర్మించాము. ఇప్పుడే మా వాసవి ఇంటర్నేషనల్ అధ్యక్షులు చెప్పినట్టుగా డిసెంబర్ లోపల వారు మొదటి స్లాబ్ వేయించి తర్వాత అతి త్వరలోపలనే దాన్ని పూర్తి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. వీలైతే మేము మొదలనుకున్నాము, మీ ద్వారానే భూమి పూజ చేయించాలనుకున్నాము. కానీ పాండవంగా గారు చెప్పారు, సార్కు టైం లేదంట లేదంట అన్నారు. మీరు టైం తీసుకొని మీరు వచ్చారు కాబట్టి మీకు తప్పకుండా మేము మీరు ఇరవై కాదు, మేము చేసిన పని చూసి నలభై లక్షలు కూడా మీరు ఇస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాము. మా షాద్నగర్ పట్టణంలో గోపాలరావు గారేమి, స్వరాజ్ బాబు గారేమి, డాక్టర్ వెంకటేష్ గారేమి, విజయలక్ష్మి గారేమి, యశ్వంతరాజు గారేమి, ముఖ్యంగా మా మాజీ అధ్యక్షులైనటువంటి అన్మాని మురళి గారు నాలుగు లక్షల రూపాయలు ఫస్ట్ చెక్కు వాళ్ళే ఇచ్చారని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేవిధంగా మా షాద్నగర్ పట్టణంలో దాతలు కోరిన వెంటనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో ముఖ్యంగా మన వైశ్య కమ్యూనిటీ, మన వైశ్యులు మాత్రము అన్నింటిలో ముందంజ ఉంటారు. ఏంటంటే ఎప్పుడు మన
ఈరోజు వాసవి క్లబ్ షాద్ నగర్, వాసవి క్లబ్ వనిత షాద్ నగర్ చేపట్టే సేవా కార్యక్రమాల గురించి గుడ్ సందర్భంగా ఈరోజు షాద్ నగర్ రావడం జరిగింది. మరి షాద్ నగర్ వాసవి క్లబ్ చాలా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు నిత్యం భగవత్ భగవద్నామ స్మరణ చేసేటువంటి భగవద్గీత, విష్ణు సహస్రనామ పారాయణం, మరి శాశ్వత భవనంలో ఏర్పాటు చేసుకోవడానికి మరి ఈరోజు సుమారు అరవై లక్షల రూపాయల విలువ కలిగినటువంటి స్థలాన్ని మరి ఎరుకూరి నారాయణ వారి కుమారుడు శ్రీనివాసం గారి ద్వారా మరి స్వరాజ్ బాబు వారి కమిటీకి ఈ రోజు హ్యాండ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి స్థలం స్థలం తీసుకోవడమే కాదు, స్థలం ఇవ్వడం కాదు, ఆ భవనం కూడా సంవత్సర కాలంలో పూర్తి చేసి శాశ్వత భవన నిర్మాణం ఏర్పాటు చేసినప్పుడే దాని యొక్క ప్రతిరూపం చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదే విధంగా దేవాలయం, వృద్ధాలయం, వైద్యాలయం, గ్రంథాలయం అంటే ఇవన్నిటికీ కూడా భగవంతుడు దేవాలయం, చాలా మంది దేవాలయానికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటాం, మనకు వచ్చినటువంటి పర్సంటేజ్ డబ్బులు ఇస్తా ఉంటాం. అక్కడ దేవాలయానికి వద్దని నేను చెప్పను, కానీ మిగతా నేను చెప్పినటువంటి వృద్ధాలయం, గ్రంథాలయం, భగవద్నామ స్మరణ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడైతే చేపడతామో ఆ భగవంతుడే మన దగ్గరికి వచ్చి మన కోరికలు నెరవేరుస్తారంటండి. మన కోరికలు నెరవేర్చడానికి దేవాలయం పోవాల్సిన అవసరం లేదు. మనం చేసేటువంటి సర్వీస్ తోటి ఆ భగవంతుడే మనకు కావాల్సినటువంటి కోరికలు నెరవేరుస్తాడు. నిజంగా షాద్ నగర్ లో ఉన్నటువంటి ఆర్య వైశ్యులు వాసవ్యంలో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవలు అందిస్తా ఉన్నారు. గ్రంథాలయం, సరే, విద్యా సత్రాలు, వృద్ధాశ్రమాలు, కళ్యాణ మండపం ఒకటేంటి, నిజంగా కూడా మరి ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ సత్రాలు ఏం నిర్మించాలన్నా షాద్ నగర్ లో ఎవరో ఒకరి పేరు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మరి నిజంగా ఈ టీం కు నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రారంభమైనటువంటి ఈ సంస్థ సుమారు రెండు వేల క్లబ్లతోటి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. మరి నిజంగా ఈ సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి సమయం ఉండి మీరేమైనా చేయగలిగితే వాసవి క్లబ్ నుంచి ఒక స్లాబ్ ఒకటి కంప్లీట్ చేయగలుగుతారు. ఒక ట్వంటీ పర్సెంట్ నేను బీసీ నుంచి పేరు మాత్రం ఉండాలి. ఆ స్లాబ్ కంప్లీట్ గా వాసవి క్లబ్ శాశ్వత పేరు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక ట్వంటీ పర్సెంట్ బీసీ నుంచి ఇస్తాను చెప్పని మీకు మాట ఇస్తా ఉన్నాను. మరి ఈ సంవత్సర కాలంలో పూర్తి చేసి దాని ప్రతిరూపం చూపించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ ల్యాండ్ డాక్యుమెంట్ నా చేతుల మీదుగా.
జై వాసవి. ఇరుకుల రామకృష్ణ, ప్రెసిడెంట్, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. మరి ఈరోజు ఐఎన్పి గుడ్ సందర్భంగా షాద్ నగర్ కు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఈరోజు వాసవి క్లబ్ షాద్ నగర్, అదేవిధంగా వాసవి క్లబ్ వనితా షాద్ నగర్ ఈరోజు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ సందర్భంగా మరి సమాజానికి ఉపయోగపడేటువంటి రెండు బస్ షెల్టర్లు, సిమెంట్ బెంచీలు, అదేవిధంగా మరి నిత్యం విష్ణు సహస్రనామ చేసుకోవడానికి వారికి శాశ్వత భవన నిర్మాణం గురించి సుమారు ఒక అరవై లక్షల రూపాయల విలువ గల విలువ కలిగినటువంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఈరోజు డాక్యుమెంట్స్ వారి కమిటీకి హ్యాండ్ అవుట్ చేస్తా ఉన్నారు. మరి వాసవి క్లబ్ ఎనుకు ఎలుకూరి శ్రీనివాసులు గారు మరి దాతగా ఆ స్థలాన్ని వారికి విరాళంగా ఇస్తా ఉన్నారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థలో సుమారు లక్ష మంది సభ్యులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు ముప్పై ఐదు దేశాలలో విరాజిల్లుతున్నటువంటి సంస్థ. ప్రతి సంవత్సరం సుమారు ఒక రెండు వేల క్లబ్బులు కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహించేటువంటి సంస్థ. ముఖ్యంగా దీంట్లో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. మరి అదేవిధంగా ఒక గవర్నమెంట్ సమాజానికి, ప్రజలకు ఉపయోగపడేటువంటి స్కీమ్స్ ఎలాగైతే ఉంటాయో, ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో పేద ఆర్యవైశ్యుల సంక్షేమానికి, పేద ఆర్యవైశ్య వాసవీయులకు విద్య, వైద్య, వ్యాపారంలో మరి సహకరించుకుంటూ కోట్లాది రూపాయలు సర్వీస్ ఇస్తా ఉన్నాం. ఉదాహరణకు మహాప్రస్థానం, ఎవరైనా పేదవారు చనిపోతే వారి కుటుంబానికి ఇరవై ఐదు వేలు, కళ్యాణమస్తు పేదవారి మ్యారేజ్కి ఒక ఇరవై ఐదు వేలు, స్పోర్ట్స్, తక్షణ సహాయం, రక్షణ కవచం, ఈ విధంగా సుమారు ఒక అరవై రెండు ఉపాధి పథకాలు ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు ముఖ్యంగా షాద్ నగర్, మరి ఈ జిల్లాలోనే షాద్ నగర్ వాసవి క్లబ్ చాలా యాక్టివ్ గా పనిచేస్తా ఉంది. సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నటువంటి ఈ షాద్ నగర్ వాసవి క్లబ్ వనితా టీం కు నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి డిస్ట్రిక్ట్ వన్ జీరో టీం కు నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై వాసవి.
నమస్కారము. మరి మీ విష్ణు సహస్రనామ పారాయణము ముప్పై సంవత్సరాల నుంచి షాద్నగర్ పట్టణంలో జరుగుతుంది. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి నేను అధ్యక్షునిగా ఉన్నాను. అంతకుముందు హనుమంతరావు గారు ఉండే, అప్పుడు చాలా తక్కువ మంది ఉండ్రి. ఇప్పుడు మూడు వందల మంది సభ్యులు ఉన్నారు. ఇందు లోపల నూట యాభై మంది జెంట్స్, తర్వాత నూట ఇరవై మంది మహిళలు ఉన్నారు. మరి చాలా బాగా జరుగుతుంది. అందరు ఒక్కసారి రారు, యాభై అరవై మంది మాత్రం ప్రతిరోజు దానికి పారాయణకు రావడం జరుగుతుంది. మరి దానికి మేము ఇంతకుముందు నూట యాభై ఇండ్లలో చేసినాం షాద్నగర్లో. నలభై నలభై రోజులు ఒక ఒకసారి ఇంట్లో అందరి ఇండ్లు అన్నీ అయిపోయినాయి. కరోనా పీరియడ్ నుంచి మాకు ఇబ్బంది అయింది. మేము దేవాలయంలో జరుగుతున్నాం అప్పటి నుంచి. నలభై ఒక్క రోజులు ఒక్క దేవాలయంలో ఇట్లా జరుగు జరుగుతుంది. మాకు ఒక అభిప్రాయం ఏం పడిందంటే అన్ని దేవాలయాల్లో అందరు సహకరించారు. మరి మనకు సొంతంగా ఉంటే ఒకటి ఉంటుంది, మనం ఉంటే సామాన్లు పెట్టుకోవడానికి కానీ ఎవరు వెళ్ళినప్పుడు పారాయణం చేయడానికి కానీ ఉంటుంది. కాబట్టి మా యొక్క నిర్ణయం చేసుకొని మేము ఎల్కుర్తి నారాయణ గారి బర్త్డే నాడు అడగడం జరిగింది. శ్రీనివాస్ గారు అప్పుడే ఒక గంట సేపట్లోనే మనకు సార్ మేము ఇస్తాం సార్ అని రెండు వందలు ప్రామిస్ చేసినాడు. మరి తర్వాత వాళ్ళు ప్రామిస్ చేసినట్లు రెండు వందల పదిహేను గజాల ప్లాట్ ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు షాద్నగర్లో ఎంత కష్టమో భూమి కొనడం. తర్వాత సెంటర్ ఆఫ్ the city ఇప్పుడు మనకు ప్లాన్ దొరికింది. శివమారుతి ముందలనే చూసిందా మీరు? శివమారుతి ముందల ఆ రెడ్డి ఉన్నట్టుగా బుస్తుగుండం రెడ్డి ఇంటి ముందల దొరికింది. మరి చాలా వాళ్ళ ఉదారత్వానికి ఎంతో భగవంతుని నేను కోరుతున్నాను. ఆ ఫ్యామిలీని నారాయణ మరియు శ్రీనివాస్ గారు చాలా ఉదారంతోని ఆ ప్లాట్ ఇవ్వడం జరిగింది. మరి వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఎన్నో మన సౌకర్యాలు కలగాలి. మన భగవంతుడే ఇస్తాడు. మనం మంచి పని చేసుకుంటూ పోతుంటే భగవంతుడే మనకు అవి మనకు తెలియకుండానే మనకు కలిగిస్తాడు. వాళ్ళకు కూడా కలిగి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి మా సభ్యులు కూడా మేము ఒకటే చెప్పినాం, మీరు బాధపడొద్దు, మేము అడుగుతున్నామని, మీకు ఎంత తోస్తే అంత అయ్యండి, భగవంతుడు మీకు ఎంత ఇవ్వాలంటే అంత అయ్యండి. కొందరు యాభై ఒక్క వేలు రాసినారు, కొందరు ఇరవై వేలు, పదివేలు, మూడు వేలు, నాలుగు ఎంత రాసినా కూడా వాళ్ళు బలవంతం చేయలేదు, ఇంత తీయండి అని చెప్పలేదు. మరి జరగడం జరుగుతుంది. ఒక అరవై డెబ్బై వేలు బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ కు ఒక పదిహేను ఇరవై వేలు లక్షలు జమ అయినాయి మనకు. అవి తోని స్టార్ట్ చేసినాం వరకు లాస్ట్ వరకు కూడా యాభై అరవై వేలు అరవై వేలు అరవై లక్షలు తప్పకుండా అవుతాయి. మరి దానికి కూడా మేము కృషి చేస్తున్నాం. అందరు సహకరిస్తే మాకు సిల్క్ శ్రీనివాస్ గారు కూడా, సార్ మీరు పెద్ద పెద్దవాళ్ళు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను, బిల్డింగ్ పనులు చూసుకుంటున్నాడు. వారికి కూడా నేను సభాముఖంగా కృతజ్ఞతలు చేస్తున్నాను.
ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ గుడ్విల్ విజిట్లో భాగంగా మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు షాద్నగర్ రావడం జరిగింది. వారు ఈరోజు ఒకటి కుర్వగూడలో ఒక బస్ షెల్టర్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి మేము మా నాన్నగారి జ్ఞాపకార్థం ఆ బస్ షెల్టర్ను ఆ నిర్మాణంలో భాగస్వాములమైనాం. నేను, మా బ్రదర్ గారైన దండు శరత్ చంద్రబాబు గారు, మా కుటుంబ సభ్యులం కలిసి మరియు ఇంకా ఇద్దరు దాతలతో అక్కడ బస్ షెల్టర్ నిర్మాణంలో పాల్గొని, అక్కడి నుంచి సర్దార్ నగర్ బస్ షెల్టర్ నిర్మాణంలో పాలు పంచుకొని, అక్కడి నుంచి ఈరోజు ఈ శ్రీ రామాలయంలో జరిగే ఈ ఎల్కుర్తి నారాయణ మరియు వారి కుమారులు ఎల్కుర్తి శ్రీనివాస్ గారు చాలా గొప్ప హృదయంతో, ఎందుకంటే యాభై లక్షల రూపాయల నుంచి అరవై లక్షల రూపాయల విలువైన ప్లాట్ ఇవ్వడం అనేది చాలా ఆ, ఆ, స్ఫూర్తిదాయకము మరియు చాలా గొప్ప మనసు. వారు అది ఇవ్వ- ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారి స్నేహితుడైనందుకు నేను కూడా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా ఆ కార్యక్రమంలో మా బావగారు అయినటువంటి మరియు మా సిస్టర్ ఆ, నిర్మల గారు దాని కన్స్ట్రక్షన్ నిమిత్తము ఒక లక్ష ఒక వెయ్యి ఒక వంద పదహారు రూపాయలు వారు అనౌన్స్ చేయడం జరిగింది. వారికి కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వారు మమ్మల్ని కూడా ఆ నిర్మాణంలో బాగు పాలు పంచుకోవాలని అడగడం జరిగింది. మేము దానికి తర్వాత మా అన్నయ్యతోని మేము ఒక్కసారి మాట్లాడుకొని దానికి కూడా మేము ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించడానికి ముందుంటామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.
మన షాద్నగర్లో ముప్పై సంవత్సరాల నుంచి గీతాపార విష్ణు పారాయణం ప్రతిరోజు చేస్తుంటారు భగవద్గీతది. అయితే వాళ్ళు ప్రతి ఒక్క ఒకరి ఇంట్లో నలభై ఒక్క రోజు కానీ ఇరవై ఒక్క రోజు కానీ చేస్తారు. ఎప్పుడు లేనప్పుడు గుళ్ళలో చేస్తారు. వాళ్ళందరూ కలిపి ఒక ప్లాట్ కావాలని అడిగి అడగడం జరిగింది. మా ఆయన బర్త్డే ఉండే బర్త్డే అంటే సరే అని చెప్పి దానికి ఒప్పుకొని నేను ప్లాట్ ఇద్దామనుకున్నా. కాకపోతే నేను ఏంటంటే వేరే దగ్గర ఇద్దామనుకుంటే వాళ్ళు దూరం వద్దు, మాకంతా పెద్ద మనుషులు రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, అంత ఏజ్ వాళ్ళు ఉన్నారు అని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని షాద్నగర్ టౌన్లో యాభై లక్షల విలువ గల ప్లాటు రెండు వందల పదిహేను గజాలు, యాభై నుంచి సుమారు అరవై లక్షలు మనం తీసుకున్నప్పుడు యాభై నుండి ఇప్పుడు అరవై లక్షల విలువ గల ప్లాటు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం అయింది. దానికి మనం ప్లాట్ ఇచ్చినాము. దాతలు అందరూ చాలా మంది ముందరకు వచ్చి అమౌ అమౌంట్ ఇస్తున్నారు ఆ కన్స్ట్రక్షన్కు. దానితో పాటు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ప్రతిరోజు అందులో గీతా పారాయణము చేసుకుంటారు. శాశ్వత భవనము బిల్డింగ్ కట్టుకొని అందులో ప్రతిరోజు ఎవరింట్లో లేని రోజు అందులో చేసుకుంటారు. అంత పెద్ద మనుషులకు అంత రిటైర్మెంట్ వాళ్ళకు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. జై
జై వాసవి, అందరికీ శుభాకాంక్షలు అండి. నిజంగా ఈ శాశ్వత భవన నిర్మాణానికి ముందుకొచ్చిన ఎల్కుర్తి నారాయణ గారు అండ్ వారి కుమారుడు శ్రీనివాసు గారికి మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తున్నాము. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఇ- ఇప్పుడున్న సమాజం లోపల చాలా అవసరం ఉన్నాయి. కాబట్టి వీటికి ముందుకొచ్చి వీళ్ళు చేస్తున్న ముప్పై గత ముప్పై సంవత్సరాల నుంచి రోజు ఏ రోజు లేకుండా చేస్తున్నారంటే అది వాళ్ళకు నిజంగా అభినందించాల్సిన విషయమే. అది కూడా రిటైర్ అయిన లైఫ్ లో ఉండి ఏం చేయాలనుకోకుండా ఒక సమాజం లోపల మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి వారికి వాళ్ళు మరొకసారి ధన్యవాదాలు మా తరపు నుంచి తెలుపుతూ, ఆ దానికి మాకు ఒక ఆస్కారంగా భావించి నా తన నా వంతు సహాయంగా ఒక లక్ష రూపాయల ఒక వెయ్యి పదహారు రూపాయలు నేను వాళ్ళకు నిర్మాణ సహ- లో సహాయం కొరకు నేను ఆ, ఆ, భాగస్వామ్యమైనందుకు నేను కూడా చాలా ఆ, ఆనందంగా ఫీల్ అవుతూ, ఆ, అది కూడా భగవంతుని ఆ, టెంపుల్ లోపల ఈ కార్యక్రమం చేయడము, మేము రావడము మాకు ఆ, చాలా అవి- ఆనందంగా ఉందని చెప్తూ మళ్ళీ ఒకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.